హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. కొబ్బరి ఉండలు చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ముందుగా మనం వీటిని ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ముందుగా కట్ చేసి ఇలా కప్పులో తీసుకోవాలి. నెక్స్ట్ మనం వీటిని ఒక మిక్సీ గిన్నెలో వేయాలి. పైన క్యాప్ మూత పెట్టి మిక్సీ అయిన తర్వాత ఓపెన్ చేసి చూడాలి. కొబ్బరి తురుము రెడీ అయ్యింది. దీన్ని అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మనం ఇందులో ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. కొంచెం అందులో వేసి అటు ఇటు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ అందులో కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేయడం వల్ల కొంచెం బాగా పేస్ట్ లాగా అవుతుంది. నెక్స్ట్ మనం దాన్ని మిక్సీ చేయించాక ఇలా క్యాప్ తీసి ఓపెన్ చేసి చూడాలి. పేస్ట్లా రెడీ అయ్యింది. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి పైన కళాయి పెట్టాలి. కళాయి కొంచెం వేడయ్యాక మనం మిక్సీ చేసిన కొబ్బరి తురుము బెల్లాన్ని అందులో వేయాలి. అందులో వేసి మనం అటు ఇటు కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. దీనిలో చుక్క నూనె కానీ నెయ్యి కానీ వేయనవసరం లేదు. అలాగ కొంచెం దగ్గరగా అవుతుంది. కొంచెం అటు ఇటు కలిపే కొలది కలర్ కూడా చేంజ్ అవుతుంది. కలర్ కూడా మారింది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. దీనికి పాకంతో పనేం లేదండి. మామూలుగా అయితే మనం బెల్లం కొబ్బరి ముక్కలు మిక్సీ చేసి ఇలా చేయడం వల్ల కొంచెం తొందరగా అవుతుంది. అలా కలుపుతూ ఉండాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోద్ది. కొంచెం అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మనం చల్లారిన స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉండలు చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూడండి, చాలా బాగా కనిపిస్తున్నాయి ఉండలన్నీ కూడా, చాలా టేస్ట్గా ఉంటాయి.
ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి కూడా. చూడండి, రెడీ అయిపోయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా కొబ్బరి ఉండలు తినడం వల్ల. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.